దుఃఖము, ఏడుపు అనేది రెండు రకాలుగా ఉంటుంది. ఒకటి లోక సంబంధమైన దుఃఖం, రెండు దైవ చిత్తానుసారమైన దుఃఖం. దైవ చిత్తానుసారమైన దుఃఖం ఏంటి? దేవుడు మనల్ని అందరినీ ఎలాగ ఉండమంటున్నాడో అలాగ లేనప్పుడు ఆ పరిస్థితిని బట్టి మనం ఏడవడం అనేది దైవ చిత్తానుసారమైన దుఃఖం. ప్రభువా, నీకు నచ్చినట్లుగా నేను బ్రతకలేకపోతున్నాను, నీకు నచ్చినట్లుగా నేను ఉండలేకపోతున్నాను, నువ్వు అనుకున్న విధంగా నా జీవితాన్ని నేను గడపలేకపోతున్నాను, నాలో ఉంటున్నటువంటి పవిత్రపు ఆలోచనలు కానీ పవిత్రపు బుద్ధులు కానీ ఆలోచనలు నాలో మిస్ అయిపోతున్నాయి ప్రభువా. వాక్యం చదవలేకపోతున్నాను, ప్రార్థన చేయలేకపోతున్నాను, నీ సన్నిధిలో ఉండలేకపోతున్నాను, నీ సన్నిధి దూరంగా ఉంటున్నాను. వీటన్నిటిని బట్టి ఇదిగో నా బ్రతుకులో నేను బాధపడుతున్నాను ప్రభువా. ఇది ఎలాంటిదో తెలుసా? దైవ చిత్తానుసారమైన దుఃఖం. ఇప్పుడు దైవ చిత్తానుసారమైన దుఃఖం పడమని అంటే నీలో ఏదైనా లోపం కనబడుతున్నప్పుడు నువ్వు చేయవలసిన పని ఏంటో తెలుసా? 10 మంది నవ్వుతున్నా నువ్వు ఒక పక్కకు వచ్చి విచారించు, భక్తి జీవితంలో నీ బ్రతుకు ఎలాగున్నదని, భక్తి జీవితంలో నీ బ్రతుకు ఎలా ఉందని ఆలోచించి. లోపం కనబడ్డదా? కన్నీళ్ళు గార్చి అడుగు దేవుణ్ణి, ప్రభువా ఇదిగో ప్రభువా, ఇదే పరిస్థితిలో ఒకవేళ నేను మరణిస్తే ఏంటి నా జీవితం, నా పరిస్థితి ఏంటి? నేను ఎప్పుడూ ఒకటే చెప్తాను, పడిపోయిన దగ్గరే కృంగిపోవడం కాదు, పడిపోయిన దగ్గర నిలబడడం ప్రయత్నించాలి. అది మనిషి లక్షణమన్నా భక్తి పరుని యొక్క ఉద్దేశాలన్నా అలాగ ఉండాలి. పడిపోయిన దగ్గరే కాదు. అందుకని మాట్లాడుతుంటాడు సొలొమోను మహారాజు. మాట్లాడితే ఏమంటాడు తెలుసా? నీతిమంతుడు 7 మార్లు పడినను తిరిగి లేచునంటాడు. మరణమును, లోక సంబంధమైన దుఃఖం మరణాన్ని కలుగు చేస్తుంది. లోక సంబంధమైన దుఃఖం మరణాన్ని కలుగు చేయడం ఏంటి? ఒక డాక్టరు, ఎంబీబీఎస్ చేస్తున్న డాక్టరే, చాలా మంచోటట డాక్టరు. ఆ డాక్టరు ఒక దగ్గర రెంట్ తీసుకుని చిన్న క్లినిక్ నడుపుతూ ఉండేవారట. చాలామంది వచ్చేవారట. అయితే ఆయన ఏమనుకున్నాడో మొత్తం మీదను, ఈ క్లినిక్ ఇలా కాదు, ఇంకా పెద్దగా చేయాలి మొత్తం అంతా, ఎందుకంటే నా తోటి డాక్టర్లు అందరూ కూడా చిన్న పొజిషన్లో వెళ్ళారు, నేను ఎలా ఉండిపోయాను, ప్రతి ఒక్కడు ఏదో ఒకటి మాట్లాడుతున్నారు, కాబట్టి ఎలా కాదు ఏదో ఒకటి చేయాలనుకుని కట్టుకోవాలనుకున్నాడు. కట్టుకునేంత పరిస్థితి కనబడలేదు. ఏం చేద్దాం, రెంట్కి తీసేసుకుందామని ఇంచుమించు నెలకి 2 లక్షలు 3 లక్షలు ఉన్న డబ్బుతోటి ఒక పెద్ద బిల్డింగ్ తీసుకున్నాడంట, రూమ్స్తో ఉన్నదంతను. సంవత్సరం గడుస్తుంది, 2 సంవత్సరాలు అవుతుంది, 3 సంవత్సరాలు ట్రీట్మెంట్ చేస్తున్నాడు. ట్రీట్మెంట్కి వచ్చేటప్పటికేమో చిన్న దాంట్లో పెట్టినప్పుడు చాలామంది వచ్చేవారు. ప్లేస్ మారడం వల్ల అనుకున్నటువంటి ఏవో మొత్తం మీద కొన్ని కొన్ని ప్రాబ్లమ్స్ అయినాయి, కొన్ని ఇబ్బందులు. అలా ఉంటున్న సమయంలోనే కొత్తగా అతను ఒక ఇల్లు నిర్మించుకోవడం కూడా జరిగింది. ఇప్పుడు ఈ అన్నిటిని బట్టి ఈ క్లీనింగ్ నడుపుతున్నప్పుడు బాగానే హ్యాపీగా కొనసాగేదట. ఆ బిల్డింగ్లోకి వెళ్ళాడు. వెళ్ళిన తర్వాత అక్కడి నుంచి పేషెంట్స్ ఇవి తగ్గడం, పక్క వాళ్ళ దగ్గరికి వెళ్ళిపోవడం, ఈయన దగ్గరికి రాకపోవడం తక్కువ. ఇల్లు కట్టినటువంటి ఆ ఫైనాన్స్ ఈయన మీద పడిపోయి, దీన్ని కట్టవలసిన 2 లక్షలు 3 లక్షలు రెంట్ ఈయన మీద పడిపోయి చాలా జరుగుతుంది. 2-3 సంవత్సరాలు జరుగుతుందట. ఒకరోజు స్టాఫ్ మొత్తం అందరూ వచ్చారట. స్టాఫ్ అందరితో మాట్లాడాడట. మాట్లాడిన తర్వాత వెళ్ళిపోయి రిసెప్షన్లో కూర్చున్నారు. పేషెంట్స్ అందరూ వెయిట్ చేస్తున్నారు. డాక్టర్ గారు ఇంకా పిలవడం లేదేటి అనుకుని ఓపీ కోసం ఒక స్టాఫ్ నర్స్ లోపలికి వెళ్ళిందట. ఫ్యాన్ గురేసుకుని చనిపోయినాడు డాక్టర్ గారు. దాని మీద రాసేది ఇంటి ఓనర్ తోటి, నీకు కట్టవలసినటువంటి అద్దె నేను కట్టలేకపోతున్నాను, క్షమించండి, నా దగ్గర అంత ఆర్థికమైన పరిస్థితి లేదు.
నేను ఏం ఆలోచించినా నా పరిస్థితులన్నీ బాగుంటాయేమో అనుకుని ముందుగానే ప్రణాళికలు వేసుకున్నాను, కానీ నా పరిస్థితి అలా లేదు. అందరూ బాగున్నారు అనుకుని నేను కూడా అలా చేసిన. నా భార్య బిడ్డలో నన్ను క్షమించాలి, ఇంటి ఓనర్ కూడా క్షమించాలి అని అందరి గురించి క్షమించమని రాసేసి నేను అదే పరిస్థితుల్లో ఉండి ఉంటే బాగుండు, వాళ్ళందరూ పరిస్థితులు విని నేను అలాగ అవ్వాలనుకున్నాను అనుకుని ఆ మాట చెప్పి సూసైడ్ లెటర్ పెట్టి ఊరేసుకుని చనిపోయాడు. చూసారు అంటే ఈ స్థితి ఎందుకు వచ్చింది? ఇది నేను ఎందుకు ఇలాగ అయిపోతాను, నేను ఎందుకు ఎదగలేకపోతాను, నేను ఎందుకు ఇది చేయలేకపోతాను, వాళ్ళకున్నది నాకెందుకు లేదు, ఇది వద్దు, మనకి ఏది వస్తుందో అదే చాలు, హ్యాపీగా ఉంటుంది. పక్కవాడు ఎంత ఎదిగినా అయిపోయి ఎదుగుతాడు. ఒకరోజు ఎంత ఎదిగినా ఇవన్నీ వదిలేసి వెళ్ళిపోవాలి కదా. అందరం ఎక్కడ కలుసుకోవాలి మళ్ళీని? ఇక్కడ ఎక్కడ కలుసుకోవాలి? శుభ్రంగా వెండి అంతా కరగబెట్టి ఒక గోతిలో పోసి మంచి సమాధి ధైర్యతారా? కోటీశ్వరుడు కప్పెట్టినా అక్కడికే తీసుకెళ్ళాలి, అదే మట్టిలో కట్టి పెట్టాలి. పాకలో చచ్చిపోయిన వాడిని తీసుకెళ్ళి అదే మట్టిలో కట్టి పెట్టాలి. ఆడి కాలు దగ్గరే కట్టి పెడతారు ఆడిని కూడా. ఎక్కడో కాదు, మళ్ళీ ప్రత్యేకంగా ప్లేస్లు ఏమి ఉండవు, అదే మట్టిలోనే పెట్టాలి, 6 అడుగులు గోయిలోను. దీన్ని బట్టి మనం చేయవలసింది ఏంటంటే, దైవ చిత్తానుసారమైన దుఃఖం నీకు ఎంతకన్నా ప్రయోజనకరమే. నీకు జ్ఞానాన్ని నేర్పిస్తుంది, దేవుడు విలువేటో తెలుస్తుంది, మంచి మనసు ఇస్తుంది, అన్నీ బాగుంటాయి. కానీ లోకానుసారమైన దుఃఖం ఎలా ఉంటుంది తెలుసా? నిన్ను మరణానికి తీసుకువెళ్ళిపోతారు.